నమస్తే, welcome to H5 Telugu news ఛానల్కు స్వాగతం. కామారెడ్డి జిల్లాలో చిన్నార విక్రయం, వైద్యుల అరెస్టు. 2 నెలల క్రితమే పెళ్లి, పెళ్లికి ముందే గర్భవతి. భర్తకు తెలియకుండా అబార్షన్ కోసం ప్రయత్నం. 2 లక్షలకు వైద్యులతో బేరం, 8వ నెలలో డెలివరీ. పుట్టిన పాప విక్రయం భర్తకు తెలియడంతో ఫిర్యాదు. విచారణలో గుట్టు రట్టు, వైద్యులు, తల్లి సహా 8 మంది అరెస్టు. వివరాలు వెల్లడించిన కామారెడ్డి టౌన్ సిఐ చంద్రశేఖర్ రెడ్డి.
Right sir.
అందరికీ నమస్కారం. నిన్న తేదీ 5/7/2024 నాడు Kamareddy district child protection officer Sravanthi madam గారు కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో చిన్న బాలికను ఎవరో అమ్మినట్టుగా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయితే దరఖాస్తుల విషయం ఏమనగా, తాడ్వాయి మండలము మన ప్రాథమిక సమాచారం ప్రకారం భూపతి 20,000 రూపాయలు ఇచ్చి ఆ పాపను కొన్నట్టుగా తెలిసింది. ఆ 20,000 రూపాయలను దేవయ్య ద్వారా బాలకిషన్కి ఇస్తే బాలకిషన్ అదే 20,000 రూపాయలను డాక్టర్ ప్రవీణ్ కుమార్ మరియు వాళ్ళ ఫాదర్ సిద్ధిరాములకు ఇవ్వడం జరిగింది. అంటే ఒక చిన్న మైనర్ బాలికను, అప్పుడే పుట్టిన బాలికను గంటల వ్యవధిలోనే తల్లి మరియు హాస్పిటల్లో ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యం ఉన్నటువంటి డాక్టర్ ప్రవీణ్ కుమార్, తర్వాత సిద్ధిరాములు, తర్వాత వాళ్ళ దాంట్లో మేనేజర్గా చేస్తున్నటువంటి ఉదయ్ కిరణ్, తర్వాత ఆ హాస్పిటల్లోనే వాచ్మెన్గా చేస్తున్నటువంటి బాలరాజు, ఈ ఐదుగురు కలిసి చిన్న నెలల రోజుల పసికందును నిర్దాక్షిణ్యంగా డబ్బులకు అమ్మడం జరిగింది. అయితే విచారణలో తెలిసింది ఏంటంటే, ఈ విట్టం నడిపి సిద్ధిరాములు అనే వ్యక్తి మరియు అతను ఇంతకు ముందుకు 2021వ సంవత్సరంలో కౌసల్య హాస్పిటల్ అని చెప్పి కామారెడ్డిలో పెట్టి అక్కడ హాస్పిటల్ నందు లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం వల్ల వారి మీద అప్పుడు కేసు చేయడం జరిగింది. అది కోర్టులో నడుస్తుంది. అదేవిధంగా ఇదే హాస్పిటల్లో కూడా, సమన్విత హాస్పిటల్లో కూడా ఇట్లాంటి లింగ నిర్ధారణ పరీక్షలు లేదా గర్భస్రావం తర్వాత తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి అబార్షన్లు చేయమంటే కూడా చేస్తున్నారని చెప్పి ప్రాథమిక విచారణలో వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అయితే దీనిపైన పూర్తి విచారణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా district medical and health officer గారికి కూడా ఈ హాస్పిటల్ పైన రిపోర్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాం. అయితే ఈ హాస్పిటల్లో మేము ప్రత్యక్షంగా వెళ్ళి తనిఖీ చేస్తే డెలివరీకి సంబంధించిన అమ్మాయి యొక్క వివరాలు కానీ, తర్వాత వాళ్ళ హాస్పిటల్స్లో in patient out patient register కానీ, తర్వాత పేషెంట్ ఎవరైనా కూడా డెలివరీ కానీ ఏదైనా సిజేరియన్ చేసేటప్పుడు పేషెంట్కి సంబంధించిన బంధువుల కన్సెంట్ ఫామ్ తీసుకుంటారు, అవి కానీ, పుట్టిన పిల్లలకు బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేది కానీ ఇవేమీ లేకుండా అనాథరైజ్డ్గా నడిపిస్తున్నట్టుగా తెలిసింది ప్రాథమిక విచారణలో. దీనిపైన పూర్తి విచారణ చేయడం జరుగుతుంది. బాధ్యులైన వారిని మరియు వారికి సహకరించిన వారిపై కూడా చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకునే విధంగా చేయడం జరుగుతుంది. మేము ఆ చిన్న పాపను లాస్ట్కు దొరికినటువంటి భూపతి వద్ద నుంచి రెస్క్యూ చేసి తీసుకురావడం జరిగింది. ఆ పాపను డిసిపిఓ గారికి అప్పచెప్పి, సరైన వైద్య పరీక్షలు లేకపోవడం వల్ల డిసిపిఓ గారికి అప్పచెప్పి మెరుగైన వైద్యం కోసము కామారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్, అక్కడి నుంచి నిజామాబాద్ ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకెళ్లి చికిత్స చేయించడం జరుగుతుంది. ఈ సందర్భంగా హాస్పిటల్ వాళ్ళకు కానీ తర్వాత కామారెడ్డి పట్టణ ప్రజలకు తెలియజేసే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా లింగ నిర్ధారణ పరీక్షలు చేయించుకోకూడదని, అదేవిధంగా హాస్పిటల్ వారు లింగ నిర్ధారణ పరీక్షలు చేయకూడదు అని, చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తూ బాధితులకు, అంటే హాస్పిటల్కి వచ్చే బాధితులకు అన్యాయం చేసే విధంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించడం జరుగుతుంది. అయితే ఇంట్లో అంటే ఈ సంఘటనకు పూర్తిగా బాధ్యత గల వ్యక్తులైనటువంటి విట్టం ప్రవీణ్ కుమార్, ఇతను గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్, గాంధారిలో గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాడు అతడిని. విట్టం నడుపు సిద్ధిరాములు, ఈయన హాస్పిటల్ బిజినెస్ చేస్తాడు అతడిని. తలారి ఉదయ్ కిరణ్, ఇతను ఇదే హాస్పిటల్లో మేనేజర్గా తర్వాత కాంపౌండర్గా పనిచేస్తాడు. అదేవిధంగా జోల బాలరాజు, ఇతను వాచ్మెన్గా చేస్తాడు. ఒక రకంగా ఈ లావణ్య అనే అమ్మాయికి వరుసకు మామ వరుస అవుతాడు అతన్ని. తర్వాత నిర్దాక్షిణ్యంగా తన కన్న కూతుర్ని అమ్మడానికి మరియు వదిలిపెట్టుకోవడానికి చూసినటువంటి లావణ్యను, డబ్బుల కోసం, కమిషన్ కోసము ఆ పాపను అమ్మినటువంటి బాలకిషను, దేవయ్య, తర్వాత కొనుక్కున్నటువంటి, అంటే ప్రొసీజర్ ఫాలో కాకుండా కొనుక్కున్నటువంటి భూపతి, ఈ ఎనిమిది మందిని మనం అరెస్ట్ జరిగింది. వీళ్ళను గౌరవ న్యాయస్థానం ముంగట ఇప్పుడు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.